సనాతన హిందూ ధర్మ బోర్డు సాధనకై సాధులు అలాగే హిందూ ధార్మిక సంఘాల ప్రతినిధుల సమావేశానికి కర్నూలు Sri lalitha peetam తరఫున సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తున్నాము. అలాగే ఇటువంటి సమావేశంలో పాల్గొనేదానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా అన్ని విషయాలు తెలుసు. అలాగే అనిల్ గారు, బనారస్ స్వామి గారు వారు చెప్పిన ప్రతి విషయాన్ని కూడా నేను వారితో సంపూర్ణంగా ఏకీభవిస్తున్నాను. ఈరోజు హిందువుల్లో చైతన్యం అనేది ప్రారంభమైంది కాబట్టి మేము కర్నూలు నగరం నుంచి ఇంత దూరం వచ్చాము. అనేక ధార్మిక సంస్థల ప్రతినిధులు కూడా ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ తెలిసిన వాళ్ళు కాబట్టి మీకు పెద్దగా వేరే విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఈ సనాతన హిందూ ధర్మ బోర్డు సాధనకై వచ్చినటువంటి పెద్దలందరికీ ఒక విన్నపం. ఇటీవల తిరుపతిలో జరిగినటువంటి హిందూ ధార్మిక సంస్థల సమ్మేళనంలో విజయశేఖర్ గారు, గురూజీ గారు సాధు సంతులందరూ కూడా గౌరవ వేతనం ఇవ్వాలి, తద్వారా వాళ్ళకి ఆర్థికమైనటువంటి పరిపుష్టి కలుగుతుంది. తీర్థక్షేత్రాలు తిరగడమే కాదు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేని పరిస్థితుల్లో వాళ్ళ ఆధ్యాత్మిక సాధనకు ఆటంకం ఉండదు అనేటువంటి ఒక విషయాన్ని వారు మీడియా ద్వారా బయటకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వానికి మనం ఇక్కడ జరిగినటువంటి ప్రతి తీర్మానం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. హిందూ దేశంలో, భారతదేశంలో హిందూ మెజారిటీలో ఉన్న మనము ప్రభుత్వం ద్వారా సమాజంలో తల్లిని తండ్రిని గౌరవించడం ఎంత ప్రధానమో, సమాజంలో ఆధ్యాత్మిక గురువులు కూడా గౌరవించడం అంతే ప్రధానం. కాబట్టి ప్రభుత్వానికి గొంతు వచ్చే విధంగా మనము ఒక తీర్మానాన్ని ప్రభుత్వం ద్వారా తీసుకొస్తే ఈరోజు ఇతర మతస్థులకు ఇచ్చే గౌరవ వేతనము హిందూ ధర్మంలో ఉన్నటువంటి పీఠాలు, పీఠాధిపతులు, సాధు సంతులు కూడా అటువంటి గౌరవ వేతనం ఇస్తే సబబుగా ఉంటుంది. అటువంటి తీర్మానాన్ని మనము ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళి ఇప్పుడు కార్యాచరణ జరిగేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇటువంటి సమయంలో అటువంటి ఒక సత్కార్యానికి పూనుకుంటే బాగుంటుందని ఇక్కడ సూచనలు సలహాలు అన్నారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఎక్కడ యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక సైనికుడు, అనేక సైనికులు బలంగా ఉన్నప్పుడే మనము యుద్ధానికి వెళ్ళాలి. హిందూ సమాజంలో ఉన్నటువంటి కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో నువ్వు నేననే భేదభావాలతో ఉన్నారు కాబట్టి వరాల స్వామి గారు చెప్పినట్లు మీ మీ ప్రాంతాలలో మీ మీ పీఠాలకు సమీపంలో ఉన్నటువంటి శిష్యులు కానీ భక్తులు కానీ ప్రతినిత్యము మనందరము గడప లోపలే కులం, గడప దాటితే హిందువులు అన్న ఐక్యత తీసుకురావాల్సిన సమయం అయితే ప్రస్తుతం ఆసన్నమైంది. కాబట్టి ఈ సూచనలు కూడా ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏమంటే హిందూ సనాతన రక్షణ బోర్డుని తప్పకుండా మనం సాధించాలి అని ఇటీవల డిప్యూటీ సీఎం గారు కూడా, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారి దృష్టికి ఈ సనాతన బోర్డు విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తే త్వరగా ఈ సనాతన బోర్డు ఏర్పాటు అవుతుంది. అయితే ఇందులో స్వామీజీలు ఉండాలా, గురువులు ఉండాలా అనే విషయం తర్వాత చర్చ. కాబట్టి ప్రభుత్వం ద్వారా గురువులను గౌరవించే విధానం ఈ సనాతన బోర్డు ద్వారా జరగాలని, అటువంటి తీర్మానం ఈ సభ నుంచి ప్రభుత్వానికి వెళ్ళాలని సభాముఖంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.